ఈ మహాసేన రాజేష్.
ఇప్పుడు ఒకటండి వినీల్ గారు, ఇప్పుడు యనమల భాస్కర్ గారు ఆయన ఒక Janasena నాయకుడు, ఒక మాజీ ఆయన ఈ గవర్నెన్స్ హెడ్. ఇప్పుడు ఆయన ఏం చెప్తా ఉన్నారంటే, ఎవరైతే ఫోటోలు మార్ఫింగ్లు అద్భుతంగా చేయగలిగే వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ బూతుల మీద కాకుండా మంచికి ఉపయోగించుకొని ఆ టెక్నాలజీని వేరే విధంగా వాడుకుంటే వారికి ఒక అవకాశం, వారికి ఒక ఉపాధి దొరుకుతుంది. ఇప్పుడు మీరు చెప్తున్న పర్సన్స్ ఎవరైతే వారు ఆ విధమైనటువంటి టాలెంట్ ఎక్స్పర్ట్లు అయితే ఖచ్చితంగా వారికి ఇంకొక విధంగా అవకాశాలు దొరుకుతాయి, తద్వారా ఉపాధి దొరుకుతుంది. ఏదైనా చిన్న ఒక కంపెనీ పెట్టుకొని ఎస్టాబ్లిష్ చేసుకొని పది మందికి అవకాశాలు ఇచ్చేటువంటి ఆ ప్రక్రియ ఉంటుంది. ఏమంటారు భాస్కర్ గారు?
తప్పకుండా అండి. ఎందుకంటే అబ్యూజింగ్ లాంగ్వేజ్ ఎప్పుడు వస్తుందంటే మన దగ్గర ఆన్సర్ లేనప్పుడు, మనం దాన్ని సైడ్ ట్రాక్ తీసుకురావడానికి, అంటే వేరే ఇంకా ఆన్సర్ లేనప్పుడు ఏం చేస్తారు, బూతులతోనే కాలం గడిపేస్తారు.
అవును, అది అంటే ఖాళీగా ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే సార్, టచ్ స్క్రీన్ల మీద వీడియోలు చేయటం, తిట్టడం వాళ్ళని వీళ్ళని, లేకపోతే ఫోటోలు మార్ఫింగ్లు చేయటం, ఇట్లా
మన వాళ్ళు ఇంతకుముందు ఏమన్నారు, ఖాళీగా ఉన్నప్పుడు చేస్తారు. అవును.
కాదు బ్రహ్మనాయుడు గారు, కాదండి.
ఇట్లా వస్తా వస్తా వినీల్ గారు వినీల్ గారు మళ్ళీ వస్తా మీ దగ్గరికి.
ఇప్పుడు మీరు చెప్పి
ఇలాంటి వాళ్ళందరికీ ప్రభుత్వం ఏదైనా ఉపాధి కల్పించి వాళ్ళకు కూడా నెలకు ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఎంతో వాళ్ళకి సంపాదించుకునే అవకాశాన్ని ఉపాధిని కల్పిస్తే ఇప్పుడు ఇప్పుడు ఈ సోకాల్డ్ పీపుల్ ఎవరైతే మనం మాట్లాడుతున్నామో వాళ్ళందరూ కూడా ఏంటి ఖాళీగా ఉండటం వల్ల ఎవరినో ఒకరు తిడతా ఉంటారు.
అవును. అవును.
బేసిక్గా వాళ్ళకు సిద్ధాంతం ఉండదు, వాళ్ళకి క్రెడిబిలిటీ ఉండదు సమాజంలో.
అవును. అవును.
సో నరం లేని నాలిక నాలుగు రకాలుగా మాట్లాడేదని వీళ్ళకి ఈ ప్రభుత్వాలు కనుక ఉపాధి కల్పిస్తే నిజంగా భాస్కర్ గారు ఇలాంటి మహానుభావులు ఉన్నారు ఇప్పుడు చెప్పిన పర్సన్స్.
అవును. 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 అవును.
సో ఖచ్చితంగా వాళ్ళకి మంచి ఉద్యోగం ఉపాధి కల్పిస్తే వారు ఈ బా ఈ ట్రాక్లో నుంచి ఏదో ఉద్యోగం చేసుకుంటారు అనుకుంటున్నాను.
అవును, తప్పకుండా.
ఏమంటారు?
కొన్ని సినిమాల్లో మీరు చూస్తూ ఉంటే రన్నింగ్ రేస్ చేస్తూ ఉంటే దొంగతనం చేసి పారిపోతుంటే వాడు రన్నింగ్ రేస్లో బాగున్నాడు అని గుర్తించేవాళ్ళు.
<laughs> అవును,
లేకపోతే ఏదైనా గట్టిగా ఒక రాయి ఇసిరేస్తే వాడు షార్ట్ పుట్ ఇట్లా వాటిలో వస్తారు. అలాగా ఇప్పుడు ఇన్నోవేటివ్ హబ్ అంటే టాటా ఇన్నోవేటివ్ హబ్ కానీ ఇలాంటి పెట్టి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కానీ పెట్టేసి డిస్ట్రిక్ట్ లెవెల్లో తీసుకొచ్చేసి, ఇంతకుముందు అర్బన్ లెవెల్లో ఉంది, దాన్ని రూరల్ లెవెల్లో కూడా తీసుకోవచ్చు.
ఎస్,
రూరల్ లెవెల్లో అంటే పట్టణం నుంచి తీసుకోవచ్చు. అలాంటివి తీసుకువచ్చినప్పుడు అక్కడ ఎంతమంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, సో బిలో టెన్త్ వాళ్ళు ఏం చేయగలరు. IT ఉంది, IT దాంట్లో చాలా చాలా ట్రేడ్స్ ఉన్నాయి, వాటిలో స్కిల్ డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఫండ్స్ ఉన్నాయి.
అవును,
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా మాకు ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేస్తుంది, మంచి ఫండ్సే వస్తున్నాయి. స్కిల్ డెవలప్మెంట్ అనేది కీ రోల్ అండి ఇక్కడ వాళ్ళని ఎంగేజ్ చేయడానికి. దాంట్లో మనం వాళ్ళ లిస్ట్ని తీసుకోగలగాలి. ఆ సెంటర్స్లో వీళ్ళని వీళ్ళు ఏ దాంట్లో నైపుణ్యత ఉంది అంటే బీటెక్ చదివారు, బీటెక్ అంటే ఇప్పుడు administration admissions almost all year అయితే మేము ఆ ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చాయి ఏపీకి.
ఏపీకి.
వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్లో నీకు yearly minimum one lakh forty thousand బయటకు వచ్చిన దాంట్లో పాస్ అవుట్ అయిన వాళ్ళు కనీసం సిక్స్టీ సిక్స్టీ తీసుకోండి, మీరు సిక్స్టీ సెవెంటీ తీసుకోండి.
సో వన్ ల్యాక్ ఏదైనా ఒక సెవెంటీ ఎయిటీ ఎయిటీ థౌజండ్ వేసుకుందాం సార్.
సిక్స్టీ తీసుకున్నా కూడా, ఎయిటీ తీసుకున్నా సిక్స్టీ తీసుకున్నా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరం. స్కిల్ డెవలప్మెంట్ రెండు ఉన్నాయి అక్కడ. ఆల్రెడీ ఉన్న స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవడం, మార్కెట్కి తగ్గ స్కిల్స్ అనేది మనం అప్గ్రేడ్ చేసుకోగలగాలి.
అవును,
ఇప్పుడు నాకు ఒకటే వచ్చు, నేను ఒక బిల్డింగ్నే కడతాను, నాకు అదే పని వస్తే నీకు ఆ బిల్డింగ్ కట్టేటప్పుడు నేను ఉపయోగించుకుంటారు. ప్లానింగ్ ఒకటి కావాలి. అలాగే ఒకటే స్కిల్ సెట్ మీద అన్ని ఆపర్చునిటీస్ ఉండవు, అప్గ్రేడ్ అవుతుంది. కాంటెంపరీ స్కిల్ సెట్స్ అనేది చాలా అవసరం. మేము దానికోసమే ఇప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు దొరకడం అంత పాసిబిలిటీ ఉందా అంటున్నారు. నిజంగా ఉంది. ఎందుకు అంటే రైట్ పర్సన్స్ కానీ ఉండి ఆ అడ్వైజర్స్ ఎవరు చంద్రబాబు గారు చెప్పినట్టు చెప్పినటువంటి సూచనలు వీళ్ళు ఫాలో అయ్యి వీళ్ళందరూ పార్టీలకి అతీతంగా సపోర్ట్ చేసి ముందుకు వస్తే, ఇప్పుడు అన్నట్టు లక్ష్మణ్ గారికి ఏదో ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి ఆయన అబ్జెక్ట్ చేస్తున్నారు, కానీ వాళ్ళకు కూడా తెలుసు ఈ బూతుల వల్ల వాళ్ళకి ఎంత ఇబ్బందులో, వాళ్ళ ఫ్యామిలీ ఉంది, వాళ్ళకు కూడా తెలుసు.
ఫాలో అయ్యి అవును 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 అవును.
అవన్నీ అవన్నీ అరికట్టాలి.
ఇప్పుడు ఇందాక భాస్కర్ గారు, లక్ష్మణ్ గారు ఫిష్ మార్ట్ల గురించి, మటన్ మార్ట్ల గురించి మాట్లాడారు.
అవును
అంటే సరే, ఇప్పుడు వాటిని మనమేం చిన్న చూపు చూడకూడదు.
అవును
అవి చదువుకో చదువు లేనటువంటి వారికి ఆ ఉపాధి కల్పించాలి.
అవును అవును.
అంతేకాని డిగ్రీలు చదివిన వాళ్ళు, పీజీ చదివిన వాళ్ళు ఫిష్ మార్ట్లో, మటన్ మార్ట్లో పనిచేస్తారు సార్.
నేను మీకు ఒక విషయం చెప్పాలి. నేను జగన్ గారిని కూడా ఒకసారి ఒక సందర్భంలో కలిసినప్పుడు చెప్పాను, ఫిష్లు ఇవి కాదు మనం చేయాల్సింది, ఇండస్ట్రీ రావాలి, ఎక్స్పోర్ట్ రంగంలో మనం ముందుకు ఉండాలి. విలేజ్ లెవెల్ నుంచే మన అగ్రికల్చర్ అనేది చాలా పెద్దది మనకు అసెట్.
అవును అవును
అది మనము అక్కడ ఉన్నటువంటి పండించిన రైతు ఈరోజు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు, అవన్నీ మనకు పోవాలంటే మనకున్న స్కిల్ సెట్ని వాడుకోండి. హెచ్ఎస్బిసి లాంటి కంపెనీలను తరం వేశారండి, పెద్ద పెద్ద కంపెనీస్ని.
అవును
వాళ్ళని రెస్పెక్ట్ చేయండి. మాకు మంచిగా ఉంది ఇక్కడ, బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, మాకు ఎంప్లాయ్మెంట్ చేసేటప్పుడు మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టట్లేదంటే ఇంకో కంపెనీస్ వస్తాయి.
అవును అవును
ఇప్పుడు టీసీఎస్ మీరు ఏమనుకుంటున్నారు, టీసీఎస్లో ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ మేము ఫైవ్ థౌసండ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాం. అలాంటి ఎన్ని కంపెనీస్ ఉన్నాయి? ఏపీ అండ్ తెలంగాణ రెండు కలిపి minimum five thousand employment create చేస్తున్నాం మేము. మన ఇండస్ట్రీస్ వచ్చాయనుకోండి, ఆ స్కిల్ డెవలప్మెంట్ని మనం అప్గ్రేడ్ చేసుకోగలిగాం అనుకోండి, ఆపర్చునిటీస్ వస్తాయి.
అవును అవును ఎస్.
మీరు అన్నట్లు
సో అప్పుడు అప్పుడు భాస్కర్ గారు, అప్పుడు సోషల్ మీడియాలో టచ్ స్క్రీన్ మీద మీడియా ఇవన్నీ అంటే ఇక ఇదే పరమావధిగా బతికేటువంటి కాస్త ఉన్మాద భావజాలంతో ఉండే వాళ్ళందరికీ కూడా చక్కగా వాళ్ళందరినీ కూడా ఈ ఉద్యోగాలు లేక ఇప్పుడు బూతు బూతు ఫోటోలు మార్ఫింగ్ చేసే స్కిల్ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళని తెచ్చి వాళ్ళకో
బ్రహ్మనాయుడు గారు,
యానిమేషన్ ఉంది, యాని యానిమేషన్ ఉంది కదా.
సెక్టర్. ఇప్పుడు ఇందాక ఇందాక వినీల్ గారు, లక్ష్మణరావు గారు చెప్తున్నటువంటి ఆ పర్సన్స్ వీళ్ళు ఇట్లా చేస్తారని అట్లా చేస్తారని, ఓకే, నిజంగా వాళ్ళ దగ్గర స్కిల్ ఉంటే చక్కగా వారికి ఉపాధి కల్పిస్తే వారి పని వారు ఉద్యోగం వారు చేసుకుంటారు. సో ఇట్లా ఈ ప్రభుత్వాలు ఇప్పుడు సార్ అరెస్టులు చేశారు చాలామంది సోషల్ మీడియాలో బూతు మాట్లాడి, వారు భవిష్యత్తు కూడా నిజంగా అంధకారంలో కదా. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ దేంట్లో నిపుణులు, ఇతను ఒక పెద్ద బూతుతోటి ఒక స్టోరీ రాశాడు, ఎస్ ఖచ్చితంగా ఇతనే ఆ రంగానికి ఆ సంబంధించి ఏదైనా సినిమా ఇండస్ట్రీలోకి కొంచెం ప్రభుత్వమే కొంచెం రెఫర్ చేసి వాళ్ళ మీద కేసులు తీసేసి తర్వాత కొంచెం వారిలో పరివర్తన వచ్చాక పంపించాలి. ఇప్పుడు ఎవరైతే సోకాల్ పీపుల్స్ ఈ బూతు మార్ఫింగ్ ఫోటోలతోటి ఎఫ్ఐఆర్లు నమోదైనాయో సో వారి కూడా వెరిఫికేషన్ చేసి నిజంగా వాళ్ళే కనుక చేస్తుంటే కొన్నాళ్ళు వేసే శిక్ష వేసి ఆ తర్వాత వాళ్ళకి ఆ రంగానికి ఒక ఉపాధి కల్పిస్తే ఎట్లా ఉంటుంది సార్?
బ్రహ్మనాయుడు గారు,
చాలా బాగుంటుంది, మంచి నిర్ణయం. ఇంకొకటి కూడా అండి, ఒకటి చెప్పాలనుకుంటే ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలను ఎలా ఉపయోగించుకుంటున్నారంటే, చాలామంది చూస్తుంటే మందు బాటలు ఇస్తే చాలు, బిర్యానీ ఇస్తే చాలు, వాడు ఇష్టం వచ్చినట్టు తిడతాడు. వాడు వెనక ముందు ఏం ఆలోచించడు. వాడు ఏమనుకుంటాడు, నా కేసు పెడితే ఏముంది, వీడు తిట్టడు, వీడు తిట్టాల్సింది ఒక టీంని ఫామ్ చేసి ఓకే వాడికి మందు బాటలో ఇంకొకటి ఇచ్చేసి వాడిని తిట్టిస్తున్నాడు.
అవును
వాడు ఏంటంటే నాకేం లేదు కదా, తిట్టే తిట్టుకొని లేనన్నాను.
అవును అవును
సో ఇలాంటి సంస్కృతి మనం తగ్గించడానికే నేను చెప్తుంది స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా అవసరము. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో ఇలా అన్నట్టు ఫిష్ మార్కెట్ ఉంటుంది, మటన్ మార్కెట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
బ్రహ్మనాయుడు గారు.
రైట్, వస్తున్నాడు, ఒక్క నిమిషం సార్, కంక్లూజన్ ఇచ్చేయండి సార్, కంక్లూజన్ ఇచ్చేయండి.
మనం ప్రైమరీగా చేయాల్సింది ఒకటే అండి, engage చేయాలి యూత్ని.
Yes yes yes
ఇలాంటి తప్పుదారులు వెళ్ళకుండా ఉండడానికి పార్టీలకి అతీతంగా అందరూ వచ్చి
next next నుంచి భాస్కర్ గారు, మనం నెక్స్ట్ నుంచి కూడా చర్చలు ఈ ఏవైతే రకరకాల బూతులతోటి మాట్లాడి తిట్టి రకరకాలుగా ఇబ్బందులు పడుతూ వాళ్ళు అరెస్ట్ అయినటువంటి యువత ఉన్నారో వాళ్ళ నైపుణ్యానికి తగినటువంటి ఉపాధి కల్పించేలా కూడా మనం చర్చలు జరగాలి భాస్కర్ గారు.
తప్పకుండా.
లక్ష.